చిత్తూరు జిల్లా Madanapalle సబ్ కలెక్టర్ ఆఫీసులో అగ్ని ప్రమాద ఘటన దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సబ్ కలెక్టర్ ఆఫీసులో పనిచేస్తున్న గౌతమ్ తేజ్ ను అనుమానిస్తూ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాత్రి అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో పోలీసులతో కలిసి గౌతమ్ తేజ్ రావడంతో ఆ దృశ్యాలను కూడా పరిశీలిస్తున్నారు. చిత్తూరు జిల్లా Madanapalle సబ్ కలెక్టర్ ఆఫీసులో అగ్ని ప్రమాద ఘటన దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సబ్ కలెక్టర్ ఆఫీసులో పనిచేస్తున్న గౌతమ్ తేజ్ ను అనుమానిస్తూ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాత్రి అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో పోలీసులతో కలిసి గౌతమ్ తేజ్ రావడంతో ఆ దృశ్యాలను కూడా పరిశీలిస్తున్నారు. చిత్తూరు జిల్లా Madanapalle సబ్ కలెక్టర్ ఆఫీస్ అగ్ని ప్రమాద ఘటన దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సబ్ కలెక్టర్ ఆఫీసులో పనిచేస్తున్న గౌతమ్ తేజ్ ను అనుమానిస్తూ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాత్రి అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో పోలీసులతో కలిసి గౌతమ్ తేజ్ రావడంతో ఆ దృశ్యాలను కూడా పరిశీలిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
సౌజన్య, Madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంపై ఇప్పటికే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఉన్నతాధికారులు విచారణ ప్రారంభించారు. ఈ రోజు నిన్న అర్ధరాత్రి దాదాపు 12 గంటల సమయంలోనే అగ్ని ప్రమాదం జరిగినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఇది ప్రమాదం కాదు, కుట్ర జరిగిందన్న కోణంలో అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఘటన రాత్రి జరిగినప్పటికీ కూడా తెల్లారి వరకు అక్కడికి ఎస్పీ కానీ ఇతర ఉన్నతాధికారులు వెళ్లారా లేదా అన్న కోణంలో కూడా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా సీరియస్ గా వాళ్ళకైతే ఆదేశాలు రావడం కూడా జరిగింది. ఎంతో హుటాహుటిన అధికారులందరూ కూడా ఉదయం నుంచి అక్కడ విచారణ చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపైన ఇప్పటికే డీజీపీ కానీ అలాగే రాష్ట్ర సిఐడి చీఫ్ తదితర ఉన్నతాధికారుల బృందం హెలికాప్టర్ లో వెళ్లాలంటూ కూడా చంద్రబాబు హుటాహుటిన సభకు అక్కడ ప్లేస్ కు వెళ్లాల్సిందిగా కూడా సూచించడం కూడా జరిగింది. దీంతో ఉన్నతాధికారులు ఈ రోజు సాయంత్రానికి అక్కడికి చేరుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక వైసీపీ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని చోట్ల కొన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్న ఘటనల పైన కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే 22A లాంటి జీవోల ద్వారా ఏదైతే ప్రభుత్వ భూములను ప్రైవేటు పరం చేశారన్న విమర్శలు వచ్చిన నేపథ్యంలో, అలాగే ప్రస్తుతం అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్న సంఘటనలకు సంబంధించి ఏదన్నా లింక్ ఉందా, కొన్ని డాక్యుమెంట్లను ఉద్దేశపూర్వకంగా తగలబెట్టాలనే ఉద్దేశంతో వైసీపీ ఏదైనా నాయకుల ప్రోద్బలంతో ఏమన్నా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ కింది స్థాయి ఉద్యోగులు ఈ పని చేశారన్న కోణంలో కూడా విచారణ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక నిన్న రాత్రి 9 గంటల వరకు కూడా అక్కడ పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్ ఒక అతను అక్కడే ఉన్న దానిపైన కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే నిన్న ఆదివారం కావడంతో సెలవు దినం అయినప్పటికీ కూడా కార్యాలయంలో అధికారి ఎందుకు వచ్చాడు అన్న కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అతను కూడా అదుపులో తీసుకొని అతన్ని నిందితుడిగా చేర్చి కూడా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక సబ్ కలెక్టర్ కార్యాలయానికి సంబంధించి Madanapalle సబ్ డివిజన్ సంబంధించి రాష్ట్రంలోనే అతిపెద్ద సబ్ డివిజన్ గా కూడా మదనపల్లి కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మదనపల్లికి సంబంధించి కూడా ఇక్కడ పీలేరు కానీ, ఇటు మదనపల్లి కానీ, ఇటు తంబలపల్లి అనేక ప్రాంతాల నుంచి సంబంధించి కూడా కీలక భూములకు సంబంధించి డాక్యుమెంట్లు ఇక్కడే ఉంటాయి. ఇప్పటికే ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే వైసీపీ నాయకులు కూడా పెద్ద ఎత్తున కబ్జాలకు పాల్పడ్డారు, ప్రభుత్వ భూములు కూడా అధీనంలోకి తీసుకున్నారన్న ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో కీలక డాక్యుమెంట్లు తగలబడిపోవడం పైన కూడా ప్రభుత్వం సీరియస్ అయిన పరిస్థితి అయితే ఉంది. దీంతో ఉన్నత స్థాయిలో దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి దీని మీద కుట్ర కోణం వెలికి తీయాలన్న ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇప్పటికే ఉన్నతాధికారులు అక్కడ చేరుకుని మొత్తం దానికి సంబంధించి ఆధారాలు కూడా చూపేలాగుతున్న పరిస్థితి అయితే ఉంది. Soujanya.
Right, thank you Varma.